గొల్లబాబురావు అని నేను రాజ్యసభలోని స్థానంలో భర్తీ చేయటప్పుడు అభ్యర్థిగా నిర్దేశం చేయబడిన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానం ఎడల సత్యమైన విశ్వాసమును సద్భవిష్టను కలిగిందునని భారతదేశపు సర్వ సత్తాధికారులను సమగ్రతను నిలబెట్టుదులయ్యూ దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయొచ్చు

시청 <coughs> మీద రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడిని శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానం వల్ల కక్షమైన విశ్వాసము శ్రద్ధానిష్టను కలిగి నని భారతదేశం సమసత్తాధికారము సమగ్రతను నిలబెట్టుతున్నీ దైవసాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయించుకున్నాను за сав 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 байна уу ಮೇಡ ರಘುನಾಥ ರೆಡ್ಡಿ ನಾನು ನೇನು ರಾಜ್ಯಸಭೆ ಸ್ಥಾನ ಭರ್ತಿಚ ಅಭ್ಯರ್ಥಿಗಾಮ ನಿರ್ದೇಶವು ಚಬವಾಡಿ శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన వార్త సంవిధానం ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధ విశిష్టను కలిగి ననియు సర్వ సత్తాధికారమును సమగ్రతను దైవ సాక్షిగా ప్రమాణ సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేర్చున్నాను Please subscribe dark News.